That police service is a damn serious responsibility. దొంగతనం జరిగితేనే మధ్యతరగతి వాడు సగం చచ్చిపోతాడు. అలాంటి వాడి దగ్గర లంచం తీసుకోవటం అంటే శవం మీద చిల్లర ఏరుకోవటం లాంటిది. పోయిన వస్తువుని ఆ దొంగని పట్టించే ఇంట్రెస్ట్ ఉంటేనే మీకు జీతాలు వస్తాయి. లేదంటే మీతోనే ఆ డబ్బు దాని వడ్డీ కూడా కట్టిస్తా. అర్థమైందా?
అర్థమైంది సార్, అర్థమైంది. రావు గారు, బీటోల్ రూట్ లో దొంగతనం జరిగిందంటే ఆ రంగా కాడి అర్జెంట్ గా వెళ్ళి నేను తీసుకొని వస్తా. అంతవరకు పెద్ద ఇక్కడే ఉంచండి సార్, ఇక్కడే ఉండండి సార్, నేను వచ్చేస్తా ప్లీజ్ సార్. మీరు కూడా ఇక్కడే ఉండండి సార్, వెళ్ళకండి సార్. రంగా, రంగా
సార్,
ఇక్కడ చచ్చావా?
సాయంత్రం కమిషనర్ పంపిస్తానని కదా.
కమిషన్ కాదురా నీ అయ్యా, మా కొత్త ఎస్ఐ మాకు మిషన్ ఇంపాసిబుల్ పెట్టాలే. అవును, బీటోల్ బస్ లో కొట్టేసిన పర్స్ ఎక్కడ పెట్టావు?
నా లుంగిలో ఉంది. ఈ లుంగి కాదు, కింద లుంగిలో ఉంది.
అది ముందు చెప్పించావు, ఈ హడావులు ఏం తీసుకెళ్తే తెలీదు. తీసుకురాబా. ఇవన్నీ ఎన్ని బస్సుల్లో కొట్టావురా?
ఒక బస్సే.
ఒకటే బస్సా? నువ్వు మామూలుడి కాదురా. ఏంటిది ముక్కు పుడక ఎలా కొట్టేశావురా?
మిడ్డీ పాప చెడ్డీ రాజా ఒకరికొకరు సెల్ ఫోన్లు సొల్లేసుకుంటుంటే ఆ గ్యాప్ లో లాగేసా.
నువ్వు పెద్ద గజ దొంగవిరా. పర్స్ ఇది డబ్బులు అంటే ఇదే అనుకుంటా.
అదే
అమ్మాయి దొరికింది పర్స్. సరేరా, thank you, వెళ్ళొస్తా.
ఓకే.
మళ్ళీ కంప్లైంట్ ఇవ్వడానికి ఎవరన్నా వస్తే అరే ఈ మూట మొత్తం కావాలరా నాకు, ప్లీజ్ రా.
ఈ ఒక్క మూటే కదా?
ఒక్కటేనా? ఇంకెన్ని మూటలున్నాయిరా?
సార్
గంజి పెట్టి మరీ ఉతికిస్తానులేరా నీ ఎదవా. నేను వచ్చేసా, నేను వచ్చేసాను సార్, వచ్చేసా.
అయిలా ఒక్క కంప్లైంట్ తోనే అలీబాబా ఖజానా మొత్తం ఓపెన్ అయింది కదా పటేలా.
పర్సు, పర్సు, ఇదిగోండి సార్ పర్సు. సార్ పదివేలు ఇదిగోండి సార్. అన్న పేపర్.
ఇన్నా ఇన్నా, ఇదిగో చించుతున్నా.
సార్, గుడి బయట నా చెప్పులు పోయినా సార్.
వెయ్యి రెండు వేల.
నువ్వు ఆగరా బాబు, ఆడు చెప్పులే కదా, మా చెప్పులే మేము పడతాం. అరే ఆ టేబుల్ తీసి బయట ఏంట్రా, ఆ లోపలికి వచ్చాడంటే ఈ లెక్కలు చెబుతాడు, వీడు మన బొక్కలు పెడతాడు. మీరు ఎవరైనా కంప్లైంట్ ఇవ్వదలుచుకుంటే స్టేషన్ లోపల దాకా రావక్కర్లేదు, బయటే ఇక్కడే ఇవ్వచ్చు. సదా మీ సేవలో.
వారే వా పటేలా, నీ దిమాక్తోని అందరినీ ఆగా మాగం పట్టించును. ఏమన్నా దిమాక్ కానీ
ఇంకా వాడినే లేదురా, వెకేషన్ మూడ్ లో.
అన్నా, నీకోసం స్పెషల్ టీ.
ఏం చదువుతున్నారా?
చదువా? గవర్నమెంట్ స్కూల్లో వసతులు లేవు, ప్రైవేట్ స్కూల్లో చదివేంత డబ్బు నా దగ్గర లేదు. నేను ఒక అనాథనన్నా, బతకాలంటే ఛాయ్ అమ్ముతూనే బతకాలి.
ఏ రామా, రెండు చాయ్ తీసుకురా.
వస్తున్నా అన్నా.
రే, నీ పేరేంటి?
రామా. వస్తానన్నా.
రే ఆగు, ఏమన్నా?
వస్తానన్నా.
రే, ఒక్కసారైనా అన్నయ్య అని పిలువురా.
ఒక్కసారి అన్నాను రా.
నువ్వు పిలవవని నాకు తెలుసురా,
ఇంకొకసారి అను.
అన్నా.
ఏదో ఓ రోజు నువ్వే నన్ను అన్నయ్య అని పిలుస్తావు.
ఏం చూస్తున్నావమ్మా?
తాత, నాకు ఒక ఇన్ఫర్మేషన్ కావాలి.
తాతనా?
ఫోన్ వైబ్రేషన్లో ఉన్నట్టు చేయి వణుకుతుంది. నువ్వు యంగా?
కరెక్టే. ఏం కావాలి?
నాకు ఈ సిటీలో ఉన్న బెస్ట్ రౌడీ కావాలి.
ఇక్కడికి రౌడీల మీద కంప్లైంట్ ఇవ్వడానికి వస్తారు. అట్లాంటిది రౌడీల కోసం రావడం ఏంటి?
నేను రౌడీకే కంప్లైంట్ ఇవ్వాలి.
దేనికో?
రౌడీల దగ్గరికి ఏ పని కోసమైనా వెళ్తే సుపారీ ఫిక్స్ చేస్తారు. పనిలో సిన్సియారిటీ పక్కా ఉంటుంది. అదే పోలీసుల దగ్గరికి వెళ్తే కంప్లైంట్ అప్పుడు కొంచెం అమౌంట్ ఇచ్చుకోవాలి, ఫాలో అప్ అప్పుడు ఇంకొంచెం ఇచ్చుకోవాలి. పని అవుతుందన్న క్లారిటీ లేదు, ఫిక్స్డ్ రేటు లేదు.
కాకి చొక్కాని ఉతికేసి నార తీసి ఆరేసావు పో, సూపర్.
నేనంతే, నా నోటికి ఫిల్టర్ లేదు.
అర్థమవుతుంది.
ఇక్కడ బెస్ట్ రౌడీ ఎవరు చెప్పండి?
అంటే ఈ ఏరియాలో ఒకే ఒక రౌడీ ఉన్నాడు. అతను వచ్చాక మిగతా వాళ్ళందరూ వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకుని వెళ్ళిపోయారు.
ఎవరు?
The one and only licensed rowdy Bhima.
నా పేరు విద్య.
ముద్దుగా ఉంది పేరు.
నేను చాలా అందంగా ఉంటాను కదా.
ఏ it's a compliment, complaint కాదే.
ఆహా, నన్ను పెళ్లి చేసుకుంటానని రోమియో అని ఒకడు నా వెంట పడుతున్నాడు.
కొంపతీసి ఓకే చెప్పేశారేంటి?
చిచ్చి, నేను ఒప్పుకోలా. కానీ వాడు నేను ఒప్పుకోకపోతే నా మీద యాసిడ్ పోస్తా అంటున్నాడు.
యాసిడా? అది వాడు ప్యాంట్లో పోస్తా.
పోయండి, కానీ ఫస్ట్ నాకు ఒక బాడీగార్డ్ కావాలి.
మీ బాడీకి గాడి కావాలా?
ఏంటి?
అదే అదే మా ఊరికి మగాడు, మా అందరికి గాడు ఈయన ఒక్కడేనమ్మా.
మీరు నా పర్సనల్ ఆర్కెస్ట్రా బ్యాచా? అప్పటి నుంచి తెగ డప్పులు కొడుతున్నారు.
మా డ్యూటీ అదేలేమ్మా.
నీకు వినిపించిందా?
కనిపిస్తుంది కదా. ఎంత తీసుకుంటారో చెప్పాలి, మాటి మాటికి ఇంక్రీజ్ చేయకూడదు.
దేనికి?
అదే సార్, బాడీ గార్డ్ కోసం.
దానికైతే ఏం వద్దులే.
తాత, నేను చెప్పాను కదా మీ పోలీసుల దగ్గర క్లారిటీ ఉండదని.
సార్, మేడం ముందే ఫిక్స్ అయిపోయింది. ఆవిడ మనోభావాలు దెబ్బతీయడం ఎందుకు? Five thousand madam.
ఐదు వేల డిస్కౌంట్ లేదా?
ఇది కళామందిర్ కాదమ్మా.
ఐదు వందలు అడ్వాన్స్.
ఏంటి రావు గారు ఇది?
ఇది నాకు అడ్వాన్స్ సార్, మీరు అడ్వాన్స్ అవ్వండి.
సార్ జీప్ రెడీ కాలేదు సార్, ఇప్పుడే టైర్ పంక్చర్ అయింది. బైక్ మీద వెళ్ళండి సార్.
స్టేషన్ మొత్తం ఆర్కెస్ట్రా బ్యాచ్ పెట్టుకున్నావు కదా.
ఊరంతా.
సర్లే పదా.
ఎక్స్క్యూజ్ మీ, మీ నంబర్
ఇవ్వను. నువ్వు నాకు సెక్యూరిటీ, నేను అడిగినప్పుడే నువ్వు రావాలి. నేనే కాల్ చేస్తా.
ఓ
సందు దొరికితే అల్లేస్తావు.
సందు దొరికితే కదా అల్లటానికి. ఆ తిప్పుడు చూడు. బాబురావు.
కాదు సార్, కుటుంబరావు సార్.
సరే బాబురావు.
ఓ మేడమా, ఇక్కడ పార్ట్ టైం టీచర్గా చేస్తున్నారు. దాంతోపాటు బాటనీలో పిహెచ్డి కూడా చేస్తున్నారు. Strict teacher, good student.
ఓ ఈ ఏజ్లో చెట్లంట పుట్లంట తిరగాలి కానీ చెట్ల మీద రీసెర్చ్ ఏంటి బంగారం?
Sir. Okay sir.
ప్రపంచాన్నే బంతిలా ఆడేసుకుంటున్నారు సార్.
ఆర్కెస్ట్రా ఎక్కువ అవుతుంది రావు గారు.
హలో, ఉన్నాడు సెక్యూరిటీ.
సెక్యూరిటీ ఉన్నాడా?
రేయ్
Sir madam phone.
ఓ Hello,
Hey security, ఆ రోమియో యాసిడ్ బాటిల్ పట్టుకుని ఆ స్కూల్ కారిడార్ లోనే ఉన్నాడు.
వాడు అక్కడే ఉండమను, వాడు అంత చూస్తే ఇప్పుడే వస్తున్నా. Come on boys.
పావల కోడికి ముప్పావల మసాలా పెట్టినట్టు నీ ఓవర్ యాక్షన్ ఏంట్రా?
సారీ విద్య, మిస్ అయిపోయాడు.
నేనప్పుడే అనుకున్నా మిస్ అవుతాడని.
ఎలా? హౌ?
నువ్వు జీప్ ఆపి పరిగెత్తావు చూడు, అప్పుడే డౌట్ కొట్టింది వాడు దొరకడని.
సరే డ్రాప్ చేయనా?
ఏం వద్దు, వాడు అలా వెళ్ళాడు కదా, నేను ఇలా వెళ్తా. సందు దొరికితే అల్లేస్తావు.
ఓ
సార్, మీరు సందులోకి ఎప్పుడు వెళ్ళారు సార్?
నేను వెళ్ళలా, లాగుతున్నా.
ఓ
సార్, రోమియో దొరికాడు కదా, తప్పించుకొని పారిపోయాడని అబద్ధం ఎందుకు చెప్పారు?
ఇప్పుడు చూడు మామ్మా. రే, అమ్మాయి వెంట పడచ్చు, ప్రతి మగాడు చేసే పని అది. ఒక మగ జంతువు కూడా ఆడ జంతువుని ఇంప్రెస్ చేయడానికి నానా సంకలనం అవుతుంది, కానీ ఎప్పుడు చంపుతానని భయపెట్టదు.
భయపెట్టాలి సార్, భయపెట్టకపోతే వీళ్ళు వినరు. ఇది ట్రూ లవ్ లో ఒక భాగమే.
కరెక్టే రోయ్, భయపెట్టాలి, లేకపోతే వినరు.
Thank you sir, మీకు బాగా అర్థమైంది. Love you.
రే పోసేరా వాడి మీద.
ఏంటి సార్?
యాసిడ్ రా.
సార్, ఈడేంటి సార్ యాసిడ్ అనగానే పోసుకుంటాడనుకుంటే పోయమంటున్నాడు.